Hello foodies, welcome to Wonders Kitchen. ఇవాల్టి మన రెసిపీ మునగాకు పకోడీ. మునగాకు ఎంత ఆరోగ్యమో మీ అందరికీ తెలుసు కదా. సో ఈ మునగాకు పకోడీ మెత్తగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల శనగపిండి, అలాగే 1 కప్పు బియ్యం పిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మునగాకు కూడా వేసుకోండి. ఈ మునగాకు శుభ్రంగా కడిగి ఆకులు దూచి వేసుకోవాలి. అలాగే 3 కప్పుల ఉల్లిపాయలు, 1 కప్పు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పకోడీ అనేది మెత్తగా ఉండాలన్నా కరకరలాడాలన్నా ఈ పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. ఈ పిండి చపాతీ పిండిలా గట్టిగా కలుపుకుంటే పకోడీ అనేవి కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం జోరుగా కలుపుకుంటే పకోడీ అనేవి చాలా మెత్తగా బాగుంటాయి. మీ టేస్ట్కు తగ్గట్టు కావాల్సినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే పకోడీ మెత్తగా కావాలి కాబట్టి కొంచెం జోరుగానే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పావు గంట వరకు అలానే ఉంచేయండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ కాగిందో లేదో తెలుసుకోవడానికి ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్లో వేసుకోండి. వెంటనే పైకి వస్తే ఆయిల్ కాగినట్టు. ఇప్పుడు మొత్తం పిండిని ఇలా పకోడీలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెడితే గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పిండిగా అలానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా పకోడీలా వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే, మునగాకు పకోడీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.